Tollywood legendary hero megastar Chiranjeevi garu ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాను చేస్తున్నారు. కేవలం ఒకే సినిమా అనుభవం ఉన్న వశిష్ఠ దర్శకత్వంలో చిరంజీవి గారు సినిమా చేయడం అందరినీ ఆశ్చర్యపరిచింది. చాలా కాలం తర్వాత చిరంజీవి గారిని సోషల్ ఫ్యాంటసీ కథాంశంతో వశిష్ఠ ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. తనను చూస్తూ పెరిగిన వారికి తనను సినిమాలో ఎలా చూపించాలో బాగా తెలుసు. అందుకే యంగ్ డైరెక్టర్స్తో సినిమాలు చేయాలని చిరంజీవి గారు కోరుకుంటూ ఉన్నారట. అందుకే బ్యాక్ టు బ్యాక్ కొత్త వారితో సినిమాలు చేస్తూ వస్తున్నారు. విశ్వంభర సినిమా పూర్తి కాకుండానే శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో సినిమాను చేయబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. నానితో దసరా సినిమాను చేసి కమర్షియల్గా భారీ విజయాన్ని సొంతం చేసుకున్న శ్రీకాంత్ ఓదెల ప్రస్తుతం ప్యారడైజ్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా అయిపోయిన వెంటనే చిరంజీవి గారితో ఆయన సినిమా ఉంటుంది. చిరంజీవి శ్రీకాంత్ ఓదెల ప్రీలుక్ పోస్టర్ను ఇటీవల విడుదల చేసిన నాని ఈ సినిమాను తానే నిర్మిస్తున్నట్లుగా అధికారంగా ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల తాజాగా ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక అరుదైన కథతో టాలీవుడ్ ఇండస్ట్రీ ముందుకు రాబోతున్నాను. టాలీవుడ్ రికార్డ్స్ని చిరంజీవి గారితో వేటాడి చూపిస్తా, మామూలుగా ఉండదు, థియేటర్లో అల్లరే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట శ్రీకాంత్ ఓదెల. ప్రశ్న న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు శ్రీకాంత్ ఓదెల చెప్పిన కథను మెగాస్టార్ చిరంజీవి గారు ఫిదా కావడంతో పాటు ఆయన కోరిక మేరకు నాని నిర్మాణంలో నటించేందుకు ఓకే చెప్పారట. దర్శకుడిగా నాని తనకు అవకాశం ఇచ్చినందుకు ఇప్పుడు చిరంజీవి గారి సినిమాను నాని నిర్మాణంలో చేయాలని శ్రీకాంత్ ఓదెల భావించిన విషయం మనకందరికీ తెలిసిందే.